ఆర్మూర్కు శుభవార్త. ఈరోజే పత్రికా విలేకరులకు ఇంకా మంచి శుభవార్త. ఇరవై కోట్ల ల్యాండ్ రికవర్ చేయడం జరిగింది. దొరికినోడు దొరికినట్లు నా కొడుకులు ఈ రోజు మోగిర్రు కదరా మీరు, పద్నాలుగేళ్ల నుంచి చెరబట్టిర్రు ఆ ల్యాండ్ని. అధికారులను ముప్పు తుప్పలు పెట్టుకుంటా హైకోర్టు కోర్టుని దృష్టికి తప్పుడు పత్రాలు సృష్టించి మీ స్థలం అన్నది ఎట్లయితే ఇరవై కోట్ల ల్యాండ్ ఈరోజు పెరికిట్టి హైవే మీద కబ్జా చేసుకున్నారో ఆ ల్యాండ్ను తిరిగి ప్రభుత్వాధీనం చేసుకోవాల్సి జరిగింది. ఇంకా ఫర్దర్గా దాన్ని ఆర్మూరు ప్రజలకు మున్సిపల్ శాఖ మంత్రి అండ్ మరి ఇరిగేషన్ మంత్రి గారిని కలిసి మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టి వంద షట్టర్లు నిర్మిస్తాము. మళ్ళా ఎవడన్నా సాటుకు చీకటి వ్యాపారాలు చేసి చీకటి ఒప్పందాలు చేసి కొడుకులారా మీ పని ఉంటుంది. మళ్ళా ఎవడెవడైతే ఇట్లాంటి భూ కబ్జాలల్లా నిన్నగాక మొన్న చెరువుల మళ్ళా బోర్డు తీసిండ్రు. మీరు అనుకుంటున్నచ్చు, రాను రాను ప్రజలు మిమ్మల్ని దేహశుద్ధి చేస్తారు. కొడుకులారా అధికార పార్టీ ముసుగులో మీరు ఇట్లాంటి తప్పులు చేసిండ్రు అనుకో, ఏదన్నా తప్పుడు పనులు తప్పుడు. మొన్న పదిహేను వందల గజాలు ప్రభుత్వ భూమి రక్షించడం జరిగింది. మళ్ళీ కోటార్మూరులో మళ్ళీ బోర్డులు వీకేస్తున్నారు ప్రభుత్వ భూములని. ఇవన్నీ మీ కుట్రలు కుతంత్రాలు తెలుసు, ఎవడెవడు చేస్తున్నాడో తెలుసు. రాబోయే రోజులల్లా మీకు మీ జీవితాలు కొడుకులారా శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటాయి. ఈ ఊరికి రాలేదురా నేను ఆర్మూర్కు, మీలాంటి వాళ్ళందరి గురించి వచ్చినా అక్కడొక్కడు ఇక్కడొక్కడు మిగిలి ఆర్మూర్ నాగని చెప్తున్నారు కదా. ఏదైతే లంచగొండి అధికారులకు కూడా చెప్తున్నాను, ఏదైతే ఈ చీకటి పనులు చేసే విధవలతోని తప్పుడు పనులు చేసే వీళ్ళతోని పార్టీల ముసుగుల ఇట్లాంటి అక్రమాలు చేసే వాళ్ళని మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా అవినీతికి దూరం ఉండండి. ఈ ఆర్మూర్ని ఒక అవినీతి లేని అక్రమాలు లేని ఆర్మూర్గా తీర్చిద్దామని నా సంకల్పంలో చాలామంది భాగస్వాములు అవుతున్నారు. అలానే ఇప్పుడు నలభై ఏడు కోట్లు టెండర్స్ కాల్ఫర్ చేసినాం. పంచాయతీరాజ్ ఇరవై ఒకటి కోట్లు టెండర్స్ కాల్ఫర్ చేసాం. మీరు ఎక్కడైతే మీ వీధులలో మీ వార్డులలో ఆర్మూర్ ప్రజలు ముఖ్యంగా దయచేసి నాణ్యతను కూడా చూసుకోండి. ప్రభుత్వ డబ్బులు అంటే ఎవరి డబ్బులు కాదు, ప్రభుత్వ డబ్బులు అంటే మీ డబ్బులు. మీరు కట్టిన పన్నులతోని మీ మీద తెచ్చిన అప్పులతోని మేము రోడ్లు వేస్తాము. రోడ్ల నాణ్యత ఎలా ఉంటుంది, సుమారు ఒక యాభై ముప్పై నలభై సంవత్సరాలు ఉండేటట్టు రోడ్ల నాణ్యత చూసుకోండి. రెండోది మినీ ట్యాంక్ బండ్ కూడా నాలుగు కోట్లతోని సుందరంగా తయారవుతుంది.
ఆర్మూర్ ప్రజలు కూడా ప్రతి రూపాయిని కూడా మీ డబ్బు అనుకొని రేపు ఎక్కడ కూడా అవినీతి అక్రమాలు జరగకుండా చూసుకోండి. దాంతోపాటే నలభై మూడు కోట్ల అమృత్ వర్క్ మొదలవుతుంది. టెండర్స్ చివరి దశలో ఉన్నాయి, అది కూడా అయిపోతుంది. ఇంకా మిగతా ఆర్మూర్ అభివృద్ధికి చెందిన మిగతా విషయాలు కావచ్చు, అన్నీ కూడా ఎక్కడ అవినీతికి లేకుండా, అలసత్వం తాడు లేకుండా ఇవన్నీ చేయడం జరుగుతుంది. మీ దృష్టిలో ఉన్న సమస్యలు ఏదైనా ఉంటే ఇంకా కొంతమంది అక్కడక్కడ, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా చెప్తున్నాను, దయచేసి మీరు మాకు సహకరించండి. మీరే మూడో కన్ను ఆర్మూరుకు రక్ష మీరే. ఎవడైతే చీకటి వ్యాపారాలు చేసే నా కొడుకులకు, ఆ బద్మాష్ గాళ్లకు మీరు సరైన సమాచారం ఇస్తే, ఎట్లయితే ఇప్పుడు ఇరవై కోట్ల ల్యాండు, మొన్న ఐదు కోట్ల ల్యాండు, ఇగో ఇంకొకటి మళ్ళీ పదిహేను కోట్ల ల్యాండ్, ఏదైతే సుమారు యాభై కోట్ల ల్యాండు ఇక్కడ కొంతమంది అధికార పార్టీ ముసుగులో కబ్జాలు చేయడానికి ప్రయత్నిస్తారో అవి రికవరీ చేయడం జరిగింది. ఇంకా అక్కడక్కడ చట్టాన్ని అడ్డు పెట్టుకొని, న్యాయాన్ని అడ్డు పెట్టుకొని కొద్ది రోజులు తప్పించుకుంటారా మీరు. మిమ్మల్ని మాత్రం వదిలేది లేదు. ఇంతకు ముందు వాళ్ళందరూ ఎక్కడెక్కడికి పోయారో చూసారు. తర్వాత మిమ్మల్ని కూడా శంకరగిరి మాన్యాలకు పంపించే బాధ్యత నేను తీసుకుంటాను.